కేరళ నర్సు నిమిషప్రియ కేసులో భారీ ఊరట లభించింది. నిమిష ఉరిశిక్షను రద్దు చేస్తూ ఒమాన్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. భారత గ్రాండ్ ముఫ్తీ, సున్నీ మత ప్రబోధుడు కాంతాపురం ఏపీ అబూబకర్ ముస్లియార్ కార్యాలయం ఈ విషయాన్ని ప్రకటించింది. ఒమాన్ రాజధాని సనాలో జరిగిన ఉన్నత స్థాయి సమావేశం తర్వాత ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తోంది. గతంలో స్టే విధించారు. ఇప్పుడు శిక్షను అధికారికంగా రద్దు చేశారు. 2017లో ఒమాన్లో నిమిషప్రియ ఒక ఒమాన్ పౌరుడిని హత్య చేసినందుకు మరణశిక్ష విధించారు. నిమిషప్రియ ఉరిశిక్షను మొదట జూలై 16, 2025న అమలు చేయాలని నిర్ణయించారు. కానీ భారత ప్రభుత్వం, కేరళ, ఇతర మత నాయకుల ఒత్తిడి కారణంగా ఒమన్ అధికారులు మరణశిక్షను తాత్కాలికంగా నిలిపివేశారు. కేరళలోని ప్రముఖ సున్నీ ముస్లిం నాయకుడు కాంతాపురం ఏబీ అబూబకర్ ముస్లియార్ యెమెన్ మత నాయకులతో మాట్లాడి ఆమె శిక్షను వాయిదా వేయించేందుకు శ్రమించారు. వారి ప్రయత్నాలు ఫలించి ఇప్పుడు శిక్ష రద్దు వరకు వచ్చింది.